సాధించాలన్న తపన మనలో ఉంటే ఏదైనా సాధించవచ్చని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. నగరంలోని ఎన్ఆర్పేటలోని శ్రీ లక్ష్మీ స్కూల్లో పినాకా ఆధ్వర్యంలో విద్యార్థులకు నిర్వహిస్తున్న ఉచిత శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమన్నారు. తనకే ఎంపీ టికెట్ వస్తుందని ఆత్మవిశ్వాసంతో నమ్మి టికెట్ కోసం ప్రయత్నించానన్నారు. ఎంపీ టికెట్ సాధించడంతో పాటు ఎంపీగా గెలుపొందానన్నారు. విద్యార్థులు కూడా ఎక్కడ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అన్ని రంగాల్లో మంచి ఫలితాలు సాధించాలని ఎంపీ నాగరాజు కోరారు.
ఉద్యోగ రంగాలు అయితేనేమి, వ్యాపారాలు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, ప్రతి ఒక్క రంగంలో ఎదగాలన్న తపనతో ఆయన
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
పిల్లలు అందరూ నేను చెప్పేది ఏమంటే, నేను ఎంపీ అంటే అంత ఈజీ కాదు. నా పేరు మీకు అందరికీ తెలిసిన విషయం. నేను కూడా మీలాగా గవర్నమెంట్ స్కూల్లో చదివి 90% government school, 10% private school ఉంది చదువుకొని నేను మీలాగా డిగ్రీ అయిపోతేనే రోడ్లు పట్టుకుని తిరిగేవాడిని. ఉద్యోగం ఏదో వస్తే చాలే అని చెప్పేసి. కానీ ఇది కాదు నా జీవితం అని చెప్పి ఏదో ఎంఎస్సీ చేస్తే మంచి ఉద్యోగం వస్తారంటే అంత దూరం అని చెప్పి మనం ఫీల్ చేసుకొని ఒక 4 సంవత్సరాలు జాబ్ చేసి ఇది కూడా కాదు నా లైఫ్ అని చెప్పేసి నేను వ్యాపార రంగం, ఆ తర్వాత రాజకీయ రంగంలో కూడా ఎందుకు వచ్చానంటే, ఇందాక చెప్పారు అంతా పట్టు వదులుకుంటే పట్టు వదలు అని చెప్పేసి అంతా చెప్పారు. నాకు జరిగినటువంటి సన్నివేశాలు రెండే నా జీవితంలో. నా జీవితంలో జరిగిన రెండే సన్నివేశాలు. మాది రైతాంగం కుటుంబం. నేను అందరికంటే బాగా డబ్బులు సంపాదించాలనేది ఒక కల నాకు. ఎట్లా సంపాదించాలంటే ఉద్యోగం చేస్తే ఎన్నాళ్ళు చేస్తాము అని చెప్పేసి అది కాదు. జాబ్ మానేసి నేను ఇంటికి వచ్చి వ్యాపారం మీద అడుగుపెట్టినప్పుడు మా ఇంట్లో అందరూ రకరకాలుగా అనడం జరిగింది. మేము చదివించింది ఏమి నీకు, ముగ్గురు అన్నదమ్ములు అయితే నిన్నకం చదివించాము, ఇద్దరు నేను పని చేస్తూ వాళ్ళంతా కాయకష్టం చేసి నేను చదివించాను. దాన్ని కూడా వదిలేసి ఏదో వ్యాపారం ఉంటో ఉండే ఆస్తులు అమ్మేసి నువ్వు చేస్తావని చెప్పి నాకు భయపడినాను. సరే, దాంట్లో నేను సక్సెస్ అయితే దాంట్లో వాళ్ళ రిజల్ట్ చూపించాను. ఆ తర్వాత ఈ రాజకీయ రంగంలోకి రావడం నాకు మొట్టమొదటి ఒకటే అంశం, నాకు అందరూ రాజకీయాలు పెనుదూరం, ఎంతసేపు ఉన్న వ్యాపారం, నా చదువు, నా ఎడ్యుకేషన్. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక చిన్న విషయం జరిగింది. నేను చేసే వ్యాపారంలో ఒక మనిషి వచ్చి ఇబ్బంది పెడితే నేను కూడా రాజకీయం చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి అప్పుడు జెండా ఆ తెలుగుదేశం జెండా అనుకున్నాను. నా రాజకీయ వయసు వచ్చేసి 2 సంవత్సరాలే. నాదేం పెద్ద రాజకీయ వయసు, రాజకీయ దురంధరం నేను కాదు. నేను నా రాజకీయ వయసు వచ్చేసి 2 years అంతే. నేను లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే 2 years గ్రామ స్థాయిలో మొదలుపెట్టి కర్నూలు టౌన్కి ఎంపీపీకి పోటీ పడి ఒక ఓటుతో ఓడిపోతే నేను ఖచ్చితంగా ఇది ఓడిపోవడం కాదు, నాకు ఆ 2000 మందిలో నేను అవమానంగా కిందకి దిగి వచ్చి నేను ఖచ్చితంగా చట్టసభల్లో ఒక ఎమ్మెల్యే అయినా కావాలా, ఒక ఎంపీ అయినా కావాలా, ఈ స్థాయి కూడా మనది కాదు, అందుకే ఈ ఓటమి జరిగిందేమో ఏమోనని చెప్పేసి నేను ఆ కంచి మొదలుపెట్టి 2 సంవత్సరాల్లో నేను అహర్నిశలు కష్టపడి, ఎందుకంటే ఇప్పుడంటే రాజకీయాలు మీకు ఇద్దరికి తెలిసిన విషయం, చాలా శత్రు దుర్భేద్యమైన అటువంటి దాంట్లో నాకు ఏం ఉపయోగపడిందంటే వాస్తవంగా చెప్తాను, నాకు ఉపయోగపడిన తురకత్త లాంటివి నాకేం ఉపయోగపడింది అంటే, ఇప్పుడు మీకు యాదగిరి గారు అయితేనేమి, ఇక్కడ యాజమాన్యం అయితేనేమి, మీకు ఏమి పెట్టినప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్, కమ్యూనికేషన్ స్కిల్స్ అని నేను నాకు జరిగిన సంఘటన చెప్తున్నాను. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటివి, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటివి ఎవరి దగ్గర అయితే ఉంటాయో అటువంటి టైంలో పనికొచ్చే నీ అస్త్రం అవే. ఏమి ఎవరు నీ ఎంట రాదు. నీ దగ్గర కార్యదక్షత, నీ దగ్గర ఉందా నీ యొక్క కెపాసిటీ ఆ రోజు నీకు బయటకు వచ్చేది. నేను రావాలి, నేను కొట్టాలంటే ఏం కావాలి నీకు? కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ నీ దగ్గర ఉండాలి. ఫస్ట్ టైం నా లైఫ్లో.
ఎంపీ కావచ్చు, భవిష్యత్తులో మాత్రం అలాంటి యువకుల్ని కూడా రాజకీయ రంగంలో తీసుకొస్తారని.
నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మిమ్మల్ని మీరు చులకన చేసుకొని.
మన ఎంపీ గారిని అభినందించాలి.